ధరణిలో 119 లోపాలు, పటిష్టమైన ధరణి సాఫ్ట్వేర్ అవసరమని అంటున్న కమిటీ. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. భూసమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ అవసరం. రెవెన్యూ అధికారులకు చట్టబద్ధతతో కూడిన అధికారాలు ఇవ్వాలి. న్యాయస్థానం వెళ్లకుండా రెవెన్యూ శాఖ పరిష్కారం చూపాలి. సచివాలయంలో మొదటి సమావేశం నిర్వహించిన ధరణి కమిటీ. రాష్ట్రంలోని రైతుల భూ సమస్యలను పరిష్కరించేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ శాస్త్రీయ దృక్పథంతో అధ్యయనం చేసేందుకు ఇటీవల ముగ్గురు సభ్యులతో కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ సభ్యులు కోదండరెడ్డి, లచ్చిరెడ్డి, సునీల్ రెడ్డి మొదటి సమావేశం గురువారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ధరణిలో ఇప్పటి వరకు 119 లోపాల ఉన్నట్లు గుర్తించి వాటి పరిష్కారం కోసం పటిష్టమైన ధరణి సాఫ్ట్వేర్ అవసరమని గుర్తించారు. ఆర్వో యాక్ట్ ఉన్నప్పటికీ స్పష్టమైన గైడ్ లైన్స్, ప్రోటోకాల్, చట్టబద్ధమైన అధికారాలు ఇవ్వకపోవడంతో భూ సమస్యలు వస్తున్నాయని కమిటీ గుర్తించింది. రెవెన్యూ శాఖలో సరైన బిజినెస్ రూల్స్ రూపొందించకపోవడంతో అధికారులు అయోమయానికి గురై రైతులకు సమస్యల పరిష్కారం చూపలేకపోయారని, అధికార వికేంద్రీకరణ లేకపోవడంతో సమస్య ఉత్పన్నం అయినప్పుడు కోర్టును ఆశ్రయించే దుస్థితి నెలకొంది. ఇక నుంచి భూ సమస్యలు వస్తే అధికార వికేంద్రీకరణ చేయాల్సిన అవసరం ఉందనే విషయాలను గుర్తించినట్లు తెలిసింది. మండల స్థాయిలో భూ సమస్యలను పరిష్కరించేందుకు తహసీల్దార్, డివిజన్ స్థాయిలో ఆర్డీఓ, జిల్లా స్థాయిలో కలెక్టర్, రాష్ట్ర స్థాయిలో సిసిఎల్ అధికారులకు మార్గదర్శకాలు విడుదల చేసేందుకు విధివిధానాలపై ధరణి కమిటీ చర్చించింది. ఈ నెల 17న మరోసారి ధరణి కమిటీ సమావేశం కానుందని సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కోదండరెడ్డి, లచ్చిరెడ్డిలు మాట్లాడుతూ ధరణి సమస్యలపై మొదటిసారి కమిటీ సమావేశం నిర్వహించామని, దీనిలో రైతుల భూసమస్యలు, వాటిని పరిష్కరించేందుకు కావాల్సిన అంశాలపై చర్చించినట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ యూపీఏ హయాంలోనే దేశవ్యాప్తంగా భూసర్వే చేసేందుకు నిర్ణయం తీసుకుని అన్ని రాష్ట్రాల్లో సర్వే చేసినట్లు, ఒక తెలంగాణలో మాత్రమే జరగలేదన్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత 2017లో కేసీఆర్ ప్రభుత్వం భూ ప్రక్షాళన కార్యక్రమం చేపట్టడంతో లక్షలాది మంది రైతులు భూమి హక్కులు కోల్పోయారని, ప్రభుత్వానికి అధికారులు ఎన్నిసార్లు మొరపెట్టుకున్న పట్టించుకోకపోవడంతో చాలా మంది అన్నదాతలు ఆత్మహత్య చేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షులుగా ఉన్న సమయంలో ధరణిపై పోరాటం చేశారని, అప్పట్లో అనేక మంది నిపుణులతో సలహాలు, సూచనలు తీసుకున్నట్లు తెలిపారు.
త్వరలో రాష్ట్రంలో రైతులకు భూసమస్యలు లేకుండా చేస్తామని తెలిపారు. అదే విధంగా సిసిఎల్ఏ కార్యాలయంలో ధరణి కమిటీకి ప్రత్యేక కార్యాలయం కేటాయించినట్లు పేర్కొన్నారు. ఎవరైనా రైతులకు సమస్యలుంటే వాటిని కమిటీ చర్చి పరిష్కరించేందుకు కృషి చేస్తుందన్నారు. అనంతరం భూచట్టాల నిపుణులు సునీల్ వివరిస్తూ ధరణి కమిటీ పరిష్కారం చూపేందుకే నిర్దిష్ట కాలపరిమితి లేదని, రైతులకు ఇబ్బందులు లేకుండా చూసేందుకు రెవెన్యూ అధికారులకు సూచనలు, సలహాలు చేస్తామని, అవసరమైతే పలు గ్రామాలకు వెళ్లి పరిష్కరించేందుకు చొరవ చూపుతామని పేర్కొన్నారు. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి.